మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అన్నమాట. అడ్డంకులు తొలగిపోయాయి, త్వరలోనే visakha railway zone ఏర్పాటు, మంత్రి అశ్విని వైష్ణవ్. సో మీరు చూసుకున్నట్లయితే మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే చెప్పేశారు. సో విశాఖ కేంద్రంగా త్వరలోనే railway zone ఏర్పాటు అయితే కాబోతుందని చెప్పేసి తొందరలోనే శుభవార్త అయితే వింటారని చెప్పేసి ఏపీ ప్రజలకైతే చెప్పారన్నమాట. సో గత ప్రభుత్వంతో ముఖ్యంగా కొన్ని సమస్యలు అయితే ఉన్నాయని, ఆ సమస్యలు అయితే ఇప్పుడు తొలగిపోయినాయి కాబట్టి సో railway zone కి సంబంధించి ప్రకటనే మిగిలిందని చెప్పేసి చెప్పారు. visakhapatnam కేంద్రంగా త్వరలోనే railway zone ఏర్పాటు చేయనున్నట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే తెలిపారు. దీనికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి సమన్వయంతో పనిచేస్తున్నాయన్నారు. భూ కేటాయింపు ఇతర అంశాలపై కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అయితే అందిందన్నారు. త్వరలోనే జోన్ కేంద్ర కార్యాలయం నిర్మాణానికి, జోన్కి సంబంధించి కేంద్ర యొక్క కార్యాలయ నిర్మాణానికి సంబంధించి అవసరమైన సన్నాహాలు కూడా సిద్ధమవుతున్నాయన్నారు. గత ప్రభుత్వ హయాంలో భూ విషయంలో అభ్యంతరాలు లేక తలెత్తిన నేపథ్యంలో ఈ విషయంపై కూలంకషంగా చర్చించినట్లయితే తెలిపారు. ఇతర ఇక్కడ అంటే ఇరు ప్రభుత్వాలు అధికారుల మధ్య సానుకూలంగా చర్చ జరగాలని అంటే జరిగాయని, అప్పుడు అంటే ఇప్పుడు జోన్ ఏర్పాటుకు అన్ని అడ్డంకులు కూడా తొలగిపోయాయని, ఆంధ్రప్రదేశ్ ప్రజలు త్వరలోనే అంటే ఆశలు త్వరలోనే నెరవేరబోతున్నాయని చెప్పేసి నేనైతే డైరెక్ట్గా చెప్పడం జరిగిందనమాట. సో మనకి నెల 2 నెలల్లో దీనికి సంబంధించి ప్రకటన అయితే వచ్చేస్తుంది. సో ఇది మనకి అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.